Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మహాగణుడు మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో ఉదయకాలం krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? మరి దేవుడు మరొక ఉదయమును మనకిచ్చి ఆయనను స్తుతించడానికి దేవుడిచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి ప్రభుని గనపరుస్తూ ఉన్నారా? ఈ యొక్క వాగ్దానాలు అనేక మందికి మీరు షేర్ చేస్తూ ఈ వాగ్దానాల ద్వారా మీరు బలపడుతూ ఉన్నారని నేనెంతో నమ్మి విశ్వసించి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రతిరోజు దేవుడు తన వాక్కులతో మనను ధైర్యపరుస్తూ బలపరుస్తూ చెదిరిపోతున్న మన బ్రతుకులను, కృంగిపోతున్న మన హృదయాలను, వ్యసారిపోతున్న మన జీవితాలను ఆయన తన మాటల చేత, తన యొక్క వాక్కుల చేత మనల్ని ధైర్యపరుస్తున్నాడు. ఎందుకంటే నీ వాక్యమే నన్ను బ్రతికించి ఉన్నదని దావీదు భక్తుడు చెప్తాడు. మన బాధల్లో అదే నెమ్మది కలిగిస్తుంది. ఈ ఒక్క వాక్యం, దేవుని వాగ్దానం ప్రతి వారి బాధలో నెమ్మది కలిగించాలని మేము ప్రార్థనాపూర్వకంగా ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తా ఉన్నాం. కాబట్టి ఉదయకాలం దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి ఆయన వాక్కును జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 32వ వచనం. యెహోవా సెలవిచ్చినట్లు సీయోను కొండ మీదను యెరూషలేములోను తప్పించుకొనిన వారందరును శేషించిన వారిలో యెహోవా పిలుచువారు కనబడుదురు. ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరూ రక్షింపబడుదురు. ఆమేన్. దేవుడు శేషించిన వారిలో ఆయన నామమును బట్టి ఆయన పిలుస్తున్నాడంట. ఎందుకంటే లోకంలో కోట్ల మంది ప్రజలున్నారు, మన చుట్టుపక్కల అనేక వందల వేల మంది ప్రజలున్నారు. అయితే దేవుడు మనలను ఆయన సంకల్ప ప్రకారంగా శేషించిన వారిలో మనలను ఆయన పిలుచుకున్నాడు. ఎందుకంటే ఆయన మనలను సొత్తుగా చేసుకున్నాడు, ఆయనకు మనలను స్వకీయ జనముగా చేసుకుంటున్నాడు. కాబట్టి ఆయన స్వకీయ జనముగా చేసుకున్న మనము, ఆయన సొత్తుగా చేసుకున్న మనము ఆయన నామమును బట్టి ప్రార్థన చేస్తారంట, దేవుడు మనల్ని రక్షిస్తాడు. ఈ యొక్క యోవేలు గ్రంథంలో దేవుడు ప్రవక్త ద్వారా ప్రవచించిన మాట ఏంటంటే, వచ్చే దినాల్లో, అపాయకరమైన దినాల్లో, దుర్దినాల్లో, లోకం అంతమైపోతున్న దినాల్లో, లోక పోకడులు, ఏ దినమున ఏమి జరుగుతుందో తెలియని పరిస్థితిలో శేషించిన వారిలో ఆయన ప్రజలుగా ఉన్న ప్రజలు ఎవరైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేస్తారో వారు రక్షణ పొందుతారంట. ఏ నామమున రక్షణ లేదు కానీ యేసు నామమును మాత్రమే రక్షణ ఉంది. ఏ నామమున స్వస్థత లేదు కానీ యేసు నామమును మాత్రమే స్వస్థత ఉంది. ఒకసారి పేతురు యోహానులు దేవాలయంలోనికి ప్రార్థన చేయడానికి వెళ్తే కుంటి భిక్షకుడు అడుగుతాడయ్యా, మాకు సహాయం చేయమని అడిగితే పేతురంటాడు, మా యొద్ద వెండి బంగారం లేవు, మాకు కలిగిందే నీకు ఇచ్చుచున్నాము, నజరేయుడైన యేసు నామములో లేచి నడుమని చెప్పినప్పుడు ఆ కుంటివాడు వెంటనే లేచి నడిచి దేవుణ్ణి స్తుతించాడు. ఎందుకంటే అక్కడ పేతురు యోహానులు వారి దగ్గర ఏమీ లేదు, కానీ దేవుని నామం ఆయన చేతిలో, వారి చేతిలో ఉంది. యేసు నామం బట్టి వారు ప్రార్థన చేస్తే అక్కడ ఒక కుంటి భిక్షకుడు కొన్ని సంవత్సరాల నుంచి పడిన ఆ వ్యక్తి రక్షణ పొందాడు, స్వస్థత పొందాడు. ఈ ఉదయకాలం ఏ బాధలో నువ్వు ఉన్నా, ఈ యొక్క సమస్యలో ఉన్నా, లేకపోతే నీ ఒంటిలో వేధిస్తున్నటువంటి ఆ రోగము, ఆ వ్యాధి, లేకపోతే చీకటి శక్తుల ప్రభావం ఏదైనా ఉన్నా యేసు నామములో ప్రార్థన చేయి, యేసు నామను ఉచ్చరించు, యేసు నామమును బట్టి నువ్వు దేవునిని ఘనపరచు, స్తుతించు. దేవుడు అంటున్నాడు, ఎవరైతే యెహోవా నామం బట్టి ప్రార్థన చేస్తాడో వాడు రక్షించబడతాడు. ప్రతి విషయంలోనూ దేవుని నామములో ప్రార్థన చేయి. ఒకవేళ ఇదేనో నీ పుట్టుక దినమా, దేవుని సందుకొచ్చి ఆయన సందులో, ప్రభువా నాకు మరొక సంవత్సరం ఇచ్చావయ్యా, నాకు మరొక ఆయుష్ కలిగిన జీవితాన్ని ఇస్తున్నావు, ఇదిగో ఈ సంవత్సరం అంతా నన్ను ఆశీర్వాదకరంగా మార్చిన దేవుని నామం బట్టి ప్రార్థన చేయి. దేవుడు ఈ సంవత్సరం మరింత ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఒకవేళ వివాహ దినమా, నీ వివాహ దినాన్ని బట్టి నీ బంధువులతో నీ స్నేహితులు సంతోషించే ముందు దేవుని నామం బట్టి ప్రార్థన చేసుకో, లేకపోతే దైవజనుల చేత ప్రార్థన చేయించుకో. దేవుడు మరొక సంవత్సరం నీ వైవాహిక జీవితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ప్రతి చిన్న విషయంలో దేవుని నామం బట్టి ప్రార్థన చేస్తే రాబోయే అపాయాల దేవుడు తప్పిస్తాడు, కీడులు తప్పిస్తాడు, శోధనలు తప్పిస్తాడు, బలహీనతలు తప్పిస్తాడు. ప్రతి విధమైన కీడు నుంచి దేవుడు తప్పించి మనల్ని రక్షించగల సమర్థుడు. ఎందుకంటే ఎవరైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేస్తారో వారిని నేను రక్షిస్తానని ఈరోజు దేవుడు మరొక్కసారి మనలను ఆయన హెచ్చరిస్తున్నాడు. నీ సొంత జ్ఞానాన్ని బట్టి, నీ సొంత బలమును బట్టి, లేకపోతే నీకున్న ధనమును బట్టి నీవు దేవుని నిర్లక్ష్య పెట్టేవాడుగా, నిర్లక్ష్య పెట్టేదానిగా ఉన్నావేమో ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకొని ప్రతి విషయములో దేవుని నామమును బట్టి ప్రార్థన చేయి. ప్రతి చిన్న విషయంలో దేవుని సహాయాన్ని అడుగు. ఈ ఉదయకాలం నీ ప్రయాణం అంతటిలో కూడా, నీ పనిపాట్లో, ఉద్యోగాలు, అన్ని విషయాల్లో దేవుడు నీకు సహాయం చేసి నిన్ను రక్షించగలిగిన దేవుడు, నిన్ను ప్రతి కీడు నుంచి తప్పించగలిగిన దేవుడు, నీ ఎదురున్న ప్రతి ఆపద నుంచి విడిపించగలిగిన దేవుడు. అట్టి కృప నీకు కావాలంటే ప్రార్థనలో ఏకీభించు. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఇదిగో యెహోవా నామం బట్టి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారిని నేను రక్షిస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాను. ఇదిగో నీ నామం బట్టి ఈ వాగ్దానం వింటున్న వారు అయ్యా ఈ దినం వారి ప్రయాణాల్లో నీ కాపుదల దయచేయండి. వారి యొక్క ఇరుకు ఇబ్బందుల నుంచి వారిని విడిపించండి. ఎవరైతే బలహీనతలతో అయ్యా బాధించబడుతున్నారో వారిని స్వస్థపరచండి ప్రభా. ఇంకా ఎందరైతే రక్షణ లేక అయ్యా నాయనా లోకంలో పాపంలో చెడిపోయినారో వారిని నువ్వు రక్షించు ప్రభా. వారి శాప పాపాల నుంచి విడిపించండి, ప్రతి విధమైన సమస్య నుంచి విడిపించండి. ఈరోజు పుట్టుక దినాలు, అయ్యి వివాహ దినాలు ఎవరైతే జ్ఞాపకం చేసుకుంటున్నారో వారిని మీరు రక్షించి ఆశీర్వదించండి. నీ సన్నిధిలో గొప్ప సాక్షులుగా నిలవబెట్టమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని.
తండ్రి. ఆమేన్.